sangareddy పట్టణంలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వారి యొక్క సహకారంతో ఆ, ఉచిత తాగునీటి ట్యాంకరు ఇప్పుడు వచ్చే ఎండాకాలం దృష్ట్యా వారు ఆ, సంగారెడ్డి మున్సిపాలిటీకి ఉచితంగా ఈ సమ్మర్ మొత్తం కూడా వాడుకోవడానికి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇటువంటి ఆ, కార్యక్రమం వారు మొత్తం పది సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నామని తెలియజేయడం జరిగింది. ఆ, ప్రతి సమ్మర్లో కూడా రెండు ఆ, ట్యాంకర్లు మున్సిపాలిటీ కొరకు వారు ఉచితంగా అందిస్తున్నారు. ఇది ఒక మంచి కార్యక్రమం. ఆ, వారు కూడా వారి స్వచ్ఛంద సేవా సంస్థకు గుర్తింపు పొంది ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మనకు ఆ, శీతాకాలంలో హాస్టల్స్కి దుప్పట్లు అవసరం అని చెప్పంగానే వెంటనే ఆ, చిన్నారులకు దుప్పట్లు పంపిణీ కూడా వారు చేపట్టడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ సమాజంలో వారు ఆదర్శంగా నిలుస్తున్నారు. వారిని ఇటువంటి మంచి కార్యక్రమాల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కూడా ఆ, ముందుకు రావాలి. ఆ, సంగారెడ్డి పట్టణంలో ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా చేపడితే బాగుంటుంది అని ఈ కార్యక్రమంలో తెలియజేస్తున్నాను. వారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. Thank you.